నమస్తే, welcome to U nine media. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. నేటి నుంచి కాకినాడ జిల్లాలో పర్యటించనున్న పవన్. దుబాయ్ పారిపోయిన మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు. మరో సంస్థను సొంతం చేసుకున్న అదానీ గ్రూప్. జనసేనాని పవన్ కళ్యాణ్ నేటి నుంచి మూడు రోజుల పాటు కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. కాకినాడ విద్యుత్ నగర్లోని ఓ ప్రైవేట్ గెస్ట్ హౌస్లో ఆయన బస చేశారు. ఇక ఈ రోజు కాకినాడ జిల్లాలలోని ఏడు నియోజకవర్గాలపై ఆయన సమీక్ష నిర్వహించనున్నారు. నియోజకవర్గాల్లో టీడీపీతో సమన్వయం చేసుకుని పనిచేసేలా దిశానిర్దేశం చేయనున్నారు. ఇక వివిధ ప్రజా సంఘాలు, డ్వాక్రా సంఘాలతో కూడా ఆయన ముఖాముఖి నిర్వహించనున్నారు. తొలి విడత వారాహి యాత్రను కూడా ఆయన కాకినాడ నుంచే ప్రారంభించడం గమనార్హం. నియోజకవర్గాల సమీక్షను కూడా ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచే ప్రారంభించనున్నారు. మితిమీరిన వేగంతో కారు నడిపి ప్రజాభవన్ ఎదుట ట్రాఫిక్ బారికేడ్లను ఢీకొట్టిన కేసులో ప్రధాన నిందితుడైన బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ తనయుడు సాహిల్ అలియాస్ రాహిల్ అమీర్ దుబాయ్కి పారిపోయినట్టు పోలీసులు గుర్తించారు. ఇక కేసు నుంచి తప్పించుకునేందుకే తొలుత ముంబైకి, ఆ తర్వాత అక్కడి నుంచి దుబాయ్కి పరారైనట్టుగా పంజాగుట్ట పోలీసులు గుర్తించారు. నిన్న లుకౌట్ నోటీసును జారీ చేశారు. మరోవైపు సాహిల్ను కేసు నుంచి తప్పించేందుకు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు లక్షలు చేతులు మారినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక శనివారం అర్ధరాత్రి ప్రమాదం జరగ్గా ఆదివారం తెల్లవారుజామున నలుగురు వ్యక్తులు పోలీస్ స్టేషన్కు చేరుకుని పోలీసులతో మంతనాలు జరిపినట్టు అక్కడి సీసీటీవీలో రికార్డైంది. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు అంతర్గత విచారణకు ఆదేశించారు. కాగా కేసు నుంచి నిందితుడు సాహిల్ను తప్పించేందుకే మాజీ ఎమ్మెల్యే షకీల్ను ఇరికించేందుకే ప్రయత్నం చేసిన పంజాగుట్ట స్టేషన్ హౌస్ ఆఫీసర్ను Hyderabad police commissioner Kothakota Srinivas Reddy suspend చేశారు. భారత్లో అదానీ గ్రూప్ అత్యంత వేగంగా విస్తరిస్తుంది. ఇప్పటికే పలు వ్యాపారాలను నిర్వహిస్తున్న అదానీ గ్రూప్ తాజాగా మరో కంపెనీని సొంతం చేసుకుంది. హల్వాద్ ట్రాన్స్మిషన్ లిమిటెడ్లోని వంద శాతం వాటాను కొనుగోలు చేసుకుంది. Halwad transmission limited, Adani energy solution లిమిటెడ్లను ఒప్పందాలపై సంతకాలు చేసింది. ఇక కంపెనీ టేక్ ఓవర్కు సంబంధించిన వార్తలు బయటకు రావడంతో అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ షేర్లు దాదాపు మూడు శాతం పెరిగాయి. టారిఫ్ బేస్డ్ కాంపిటేటివ్ బిడ్డింగ్ ప్రక్రియ ద్వారా ఇక అదానీ గ్రూప్ ఈ ప్రాజెక్టును సొంతం చేసుకుంది. సుమారు మూడు వందల ఒకటి కిలోమీటర్ల మేరకు ట్రాన్స్మిషన్ ప్రాజెక్టును నిర్వహించేందుకు నిర్మించేందుకు అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టనుంది. ఇక ఈ ప్రాజెక్టులో ఏడు వందల అరవై ఐదు కిలోవాట్ల హల్వదు స్విచ్చింగ్ స్టేషన్ నిర్మాణం కూడా ఉంటుంది. ఎంఫిల్ ప్రోగ్రాంలకు గుర్తింపు లేదని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ మరోసారి స్పష్టం చేసింది. వీటిల్లో చేరొద్దంటూ విద్యార్థులకు సూచించింది. కొన్ని యూనివర్సిటీలు ఇప్పటికీ ఎంఫిల్ ప్రోగ్రాంలో అడ్మిషన్లు చేపడుతున్నట్టు తమ దృష్టికి రావడంతో ఈ నోటీసులు జారీ చేశామని వెల్లడించింది. కొన్ని యూనివర్సిటీలు ఎంఫిల్ ప్రోగ్రాంలలో అడ్మిషన్లు చేపడుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఇక ఎంఫిల్ను ఒక డిగ్రీగా మేము గుర్తించట్లేదు. ఉన్నత విద్యా సంస్థలు ఎంఫిల్ కోర్సులు అందించకూడదని రెండు వేల ఇరవై నాటికి రెగ్యులేషన్ నంబర్ ఫోర్టీన్లో స్పష్టంగా ఉంది అని యూజీసీ తన నోటీసులో పేర్కొంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎంఫిల్ అడ్మిషన్లు తక్షణం నిలిపివేయాలని యూనివర్సిటీలను కోరినట్టు వెల్లడించింది. ఇక విద్యార్థులు కూడా ఆయా ప్రోగ్రామ్స్లో చేరొద్దని స్పష్టం చేసింది. జనవరి ఇరవై రెండున అయోధ్య రామాలయం ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయోధ్య రైల్వే స్టేషన్ పేరును అయోధ్య ధామ్గా మార్చింది. ఇక జనవరి ఇరవై రెండున జరగనున్న అయోధ్య రామయ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సహా ఆరు వేల మందికి పైగా ముఖ్య అతిథులు హాజరు కానున్నారు. ఇక ఈ నెల ముప్పైన ప్రధాని మోదీ అయోధ్యలో విమానాశ్రయాన్ని ప్రారంభిస్తారు. రోడ్ షో అనంతరం బహిరంగ సభలో మాట్లాడతారు. ఇక అదే రోజు అయోధ్య రైల్వే స్టేషన్లో కొత్త భవనాన్ని ప్రారంభిస్తారు. అత్యాధునిక సదుపాయాలతో నిర్మించిన ఈ రైల్వే స్టేషన్ భవనంలోని విమానాశ్రయంలో ఉన్నటువంటి సౌకర్యాలు లభిస్తాయి. సంప్రదాయ ఆలయ ఆర్కిటెక్చర్ స్ఫూర్తితో ఈ భవనాన్ని నిర్మించారు. Hyderabad collector Anudeep, G H M C commissioner Ronald Ross Telangana హైకోర్టుకు బుధవారం క్షమాపణలు చెప్పారు. చెరువుల రక్షణకు చర్యలు తీసుకోవడం లేదంటూ దాఖలైన పిటిషన్పై విచారణలో వివరాలు సమర్పించకపోవడంతో వీరిద్దరిపై హైకోర్టు సీరియస్ అయింది. దీంతో బుధవారం వీరిద్దరూ హైకోర్టు విచారణకు హాజరై క్షమాపణలు చెప్పారు. బేషరతుగా క్షమాపణలు చెప్పడంతో తదుపరి విచారణకు హాజరు నుంచి కోర్టు మినహాయింపునిచ్చింది. మరోవైపు రంగారెడ్డి కలెక్టర్ విచారణకు హైకోర్టు విచారణకు హాజరు కాలేకపోయారు. అనివార్య కారణాల వల్ల హాజరు కాలేకపోతున్నట్లు సమాచారం ఇచ్చారు. ఇక ఈ మేరకు ఆయన అఫిడవిట్లు దాఖలు చేయగా చీఫ్ జస్టిస్ అలోక్ అరాధే ఆధ్వర్యంలోని డివిజన్ బెంచ్ అనుమతించింది. తదుపరి విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. కాగా హైదరాబాద్లో చెరువుల ఆక్రమణ వ్యవహారంపై హైకోర్టులో విచారణ జరుగుతుంది. హైకోర్టు ఆదేశాల మేరకు చెరువుల ఆక్రమణల వ్యవహారంలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఇదివరకే కోర్టుకు నివేదిక సమర్పించారు. అయితే ఎలాంటి చర్యలు తీసుకున్నారనేది నివేదికలో చెప్పకపోవడంపై హైకోర్టు సీరియస్ అయింది. తదుపరి విచారణను వచ్చే నెల ఇరవై రెండుకు వాయిదా వేసింది. కాగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయని, వీటి రక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదంటూ గతంలో అందిన లేఖను హైకోర్టు పిల్గా స్వీకరించింది. దీనిపైనే విచారణ కొనసాగుతుంది. తమిళ సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ నటుడు డీఎండీకే పార్టీ అధినేత విజయకాంత్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆయన వయసు డెబ్బై ఒక్క సంవత్సరాలు. ఆయన మరణ వార్తతో అభిమానులు, పార్టీ కార్యకర్తలు షాక్కు గురవుతున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు ఆయన మృతి పట్ల ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తున్నారు. జ్వరం, శ్వాస సంబంధిత సమస్యలు, దగ్గు తదితర సమస్యలతో గత నెలలో ఆయన ఆసుపత్రిలో చేరారు. ఇక ఆ సమయంలోనే ఆయన చనిపోయారనే వార్తలు కూడా వచ్చాయి. అయితే ఆయన కోలుకొని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అయితే కదల్లేని స్థితిలో చాలా బలహీనంగా కనిపించారు. తాజాగా మళ్లీ అనారోగ్య సమస్యలు తలెత్తడంతో మళ్లీ ఆసుపత్రిలో చేర్పించారు. కరోనా సోకినట్టు ఈ ఉదయం వైద్య పరీక్షల్లో నిర్ధారణ అయింది. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఆయన్ను వెంటిలేటర్పై ఉంచి చికిత్స కొనసాగించారు. అయితే వైద్యులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. పరిస్థితి విషమించి కన్నుమూశారు. అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో గల టెస్లా గీగా ఫ్యాక్టరీలోని ఓ రోబో కారణంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒకరు తీవ్రంగా గాయపడినట్టు వెలుగులోకి వచ్చింది. గీగా ఫ్యాక్టరీలో ప్రమాదాలపై America occupational safety and health administration విభాగానికి చెందిన నివేదికలో ఈ విషయం బయటపడింది. రెండేళ్ల క్రితం ఆస్టిన్లోని టెస్లా గీగా ఫ్యాక్టరీలో ఈ ఘటన జరిగింది. అల్యూమినియం పలకలను కోసి కారు విడిభాగాలను తయారు చేసేందుకు ఈ రోబోలను వినియోగిస్తారు. ఇక ఇవి రోబోల సాఫ్ట్వేర్ను ఇంజనీర్ అప్డేట్ చేస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. సాధారణంగా ఇలాంటి సమయాల్లో రోబోలను ఇనాక్టివేట్ చేస్తారు. అయితే ఈ ఘటన జరిగిన రోజున ఓ రోబో ప్రమాదవశాత్తు యాక్టివేట్ అయింది. అప్డేట్ సమయంలో అది ఇంజనీర్ను కింద పడదోసి అదిమిపెట్టి బంధించింది. రోబోకు ఉన్న పదునైన భాగాలు బాధితుడి వీపు భాగంలో దిగబడ్డాయి. అతడి చేతికి కూడా తీవ్ర గాయమైంది. ఫ్యాక్టరీలో ఫ్లోర్ రక్తసిక్తమైంది. ఈ ప్రమాదం మినహా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మరే ఇతర ప్రమాదాలు జరగలేదు. అయితే ఫ్యాక్టరీలో భద్రతాపరమైన లోపాలు ఉన్నట్టు ఆ నివేదికలో వెల్లడైంది. ఇక టెక్సాస్లోని ఫ్యాక్టరీలో గతేడాది సగటున ఇరవై ఒక్క మంది సిబ్బందిలో ఒకరు గాయాల పాలయ్యారని ఇంజ్యూరీ రిపోర్ట్లో తెలిసింది. ఆటోమొబైల్ రంగంలో సగటు కంటే ఇదే అధికం. ఇక ఇతర కార్యకలాపాల్లో తగినన్ని జాగ్రత్తలు లేకపోవడంతో ఉద్యోగులకు రిస్క్ ఎక్కువవుతుందని తెలిపారు. వచ్చే ఏడాది రష్యాలో పర్యటించాలంటూ భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోదీని ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆహ్వానించారు. రష్యాలో మా స్నేహితుడిని చూసి సంతోషిస్తామంటూ ఆసక్తికరంగా వ్యాఖ్యానించారు. ఇక ఐదు రోజుల అధికారిక పర్యటనలో భాగంగా రష్యాలో ఉన్న భారత విదేశాంగ మంత్రి జయశంకర్తో భేటీ సందర్భంగా పుతిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ రష్యా మధ్య వాణిజ్య టర్నోవర్ వృద్ధి భారత్ రష్యా మధ్య వాణిజ్య టర్నోవర్ వృద్ధి చెందుతుందని ఆయన ప్రస్తావించారు. ముడి చమురు, అత్యాధునిక టెక్నాలజీ రంగాలు ఇందుకు ప్రధానంగా దోహదపడుతున్నాయని పుతిన్ అన్నారు. వరుసగా రెండవ సంవత్సరం చక్కటి వృద్ధి నమోదైందని, గతేడాదితో పోలిస్తే మరింత మెరుగుదల ఉందని ప్రస్తావించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు హైదరాబాద్కు వస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలోని కొంగర కలాన్లో ఈరోజు బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అమిత్ షా హాజరు కానున్నారు. ఢిల్లీ నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్న తర్వాత ఆయన నోవాటెల్ హోటల్కు వెళ్తారు. ఇక అనంతరం చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత కొంగర కలాన్కు చెల్లి ఆ తర్వాత కొంగర కలాన్కు వెళ్లి పార్టీ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక ఈ సమావేశానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన వహించనున్నారు. ఇక కె లక్ష్మణ్, డికే అరుణ, బండి సంజయ్, ప్రకాష్ జవదేకర్, తరుణ్ చుగ్, ఇక సునీల్ బన్సల్, పార్టీ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు హాజరు కానున్నారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో పార్టీ శ్రేణులకు అమిత్ షా దిశానిర్దేశం చేయనున్నారు. మరోవైపు ఇటీవల జరిగిన ఎన్నికల్లో గెలుపొందిన ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలతో అమిత్ షా ప్రత్యేకంగా భేటీ కానున్నారు.